ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ విఘ్నేశ్వర వ్రతకథ ప్రారంభః. పూర్వము నైమిషారణ్యములో సూత మహాముని శౌనకాది మునులందరికీ కూడా విఘ్నేశ్వరుని యొక్క జన్మ వృత్తాంతాన్ని, అలాగే చంద్రుని చూచుట వలన కలుగు దోషము, పార్వతీదేవి ఇచ్చిన శాపము, ఆ దోషం పోవుటకై మార్గం అన్నీ కూడా తెలియజేశారు. పూర్వము ఏనుగు రూపంలో గల గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు పరమశివుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏదైనా వరాన్ని కోరుకోమనగా ఆ రాక్షసరాజు పరమేశ్వరుని అనేక విధాలా స్తోత్రించి, స్వామి, నీవెల్లప్పుడూ కూడా నా కడుపులోనే నివసించి ఉండాలి అని కోరుకున్నాడు. పరమేశ్వరుడు అతని కోరిక తీర్చుటకై అతని కడుపులో ప్రవేశించి సుఖంగా ఉన్నారు. ఇక్కడ కైలాసంలో పార్వతీదేవి భర్తజాడ తెలియక అనేక విధాల అన్వేషిస్తూ ఉండగా కొంతకాలానికి పరమశివుడు గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకొని ఏ విధంగా శివుని బయటకు రప్పించాలో తెలియక మహావిష్ణువు వారిని ప్రార్థించింది. ఓ మహానుభావ, పూర్వము భస్మాసురుని బారి నుండి పరమేశ్వరుని రక్షించింది కదా, ఇప్పుడు కూడా ఏదో ఒక ఉపాయం ఆలోచించి నా యొక్క పతిదేవుని రక్షించు అని వేడుకున్నది. అలా ఆ మహావిష్ణువు వారు బ్రహ్మాది దేవతలందరినీ కూడా పిలిపించి గజాసుని సంహారంకై గంగిరెద్దే గంగిరెద్దు ఆటే గంగిరెద్దు మేళమే తగిన ఆలోచన అని వారందరూ కూడా నిశ్చయించుకున్నారు. నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరూ కూడా తలో ఒక వాయిద్యాన్ని పట్టుకున్నారు. శ్రీ మహావిష్ణువు వారు చిరుగంటలు సన్నాయి పట్టుకున్నారు. అందరూ కూడా కలిసి ఆ గజాసురుని యొక్క రాజ్యానికి చేరుకొని శ్రీహరి పురువీధుల్లో మనోహరంగా సన్నాయి పలికిస్తూ గంగిరెద్దును ఆడిస్తూ ఉన్నారు. అలా గజాసురుడు విని తన దగ్గరకు పిలిపించుకున్నాడు. అలా జగన్నాట సూత్రధారి అయిన ఆ శ్రీహరి చిత్ర విచిత్రంగా ఆ గంగిరెద్దుని ఆడిస్తూ ఉండగా గజాసురుడు సంతోషించి ఆ గజాసురుడు పరమానంద భరితుడై మీకేవరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శ్రీహరి నందిని చూపించి, ఇది శివుని వాహనమైన నంది, కావున శివుని కోసం వచ్చింది, శివుడు కావాలి అని చెప్పారు. అలా చెప్పగా ఆ గజాసురుడు ఆశ్చర్యపోయి ఇతడే మహావిష్ణువు అని తెలుసుకొని తనకు ఒక మూడు వరాలను ఇవ్వమన్నాడు. ఎలాగైతే నా యొక్క శిరస్సుని మూడు త్రిలోక పూజ్యంగా చేసి నా చర్మాన్ని పరమేశ్వరుడు ధరించాలి అని వరం కోరుకున్నాడు. అలాగే అని మహావిష్ణువు ప్రార్థ అతనికి వరం ఇచ్చి శ్రీహరి నందీశ్వరుని ప్రేరేపించగా నందీశ్వరుడు తన కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చగా పరమేశ్వరుడు బయటకు వచ్చి ఆ శ్రీహరి పరమేశ్వరుని కొనియాడాడు. అప్పుడు శ్రీహరి దుర్మాత్ముల దురాత్ములకు ఇలాంటి వరాలు ఇవ్వరాదని, అలా చేస్తే ఇలాంటి దుస్థితే వస్తుంది అని చెప్పారు. అంతటా పరమేశ్వరుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళిపోయారు. ఇది శ్రీ గజాసుర వధ సమాప్త.
వినాయక జననం. కైలాసంలో పార్వతీదేవికి ఈ విషయం విన్న వెంటనే పరమశివుడు వస్తున్నాడనే ఒక సంతోషంలో శుచి అయి అలంకరించుకొని ఉండాలని తన శరీరానికి పెట్టిన నలుగుపిండి ముద్దతో ఒక బాలుని రూపాన్ని చేసింది. అలా ఆ బాలునికి ప్రేమగా ముచ్చటగా ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలా ఉండమని, ఎవరినీ కూడా లోనికి రానివ్వద్దని చెప్పింది. అలా స్నానం తర్వాత అలంకరించుకొని పరమశివుని రాకకై ఎదురు చూస్తూ ఉన్నది ఆ పార్వతీదేవి. ఇంతలో నందితో సహా పరమేశ్వరుడు లోనికి వచ్చి లోనికి వెళ్ళాలని ప్రయత్నించగా కాపలా ఉన్న ఆ బాలుడు అడ్డుపడ్డగా అంతటా పరమేశ్వరుడు కోపగించి త్రిశూలముతో ఆ బాలుని యొక్క శిరస్సుని వధించి లోనికి వెళ్ళాడు. అలా చాలా రోజులకి వచ్చిన భర్తను ఆప్యాయంగా లోనికి తీసుకువెళ్ళి సకల ఉపచారములన్నీ కూడా చేసింది ఆ పార్వతీదేవి. ఇద్దరు కూడా సరస సంభాషణలు ఆడుతూ ఉన్నారు. మాటల మధ్యలో ద్వారం వద్ద కాపలా ఉన్న బా బాలుని యొక్క విషయం వచ్చింది. అప్పుడు పరమేశ్వరుడు ఈ యొక్క వృత్తాంతాన్ని చెప్పగా పార్వతీదేవి బాధపడుతూ ఉండగా పరమేశ్వరుడు తాను తెచ్చిన గజాసుని యొక్క తలనికి తలని ఆ యొక్క బాలునికి అర్పించి ప్రాణం పోశాడు. ఆ బాలునికి గజాననుడు అనే యొక్క పేరుని పెట్టారు. అల్లారుముద్దుగా పెంచుకున్నారు. ఇతడు సులభంగా ఎక్కి తిరగడానికి ఒక ఎలుకని వాహనంగా చేసుకున్నాడు. ఇలా ఉండగా కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులిద్దరికీ కూడా కుమారస్వామి జన్మించారు. ఇతడు మహాబలశాలి. ఇతనికి వాహనము నెమలి. ఇతడు దేవతల సేనానాయకుడు ప్రఖ్యాతిగా చెందాడు. ఇది శ్రీ వినాయక జననం సమాప్తః. విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించుకొని విఘ్నాలకు ఒక అధిపతిని చేయమని కోరగా అప్పుడు కుమారస్వామి, తండ్రి, గజాననుడు మరుగుజ్జువాడు, అసమర్థుడు, కావున ఈ అధికారాన్ని నాకే ఇవ్వండి అని కోరగా, మీలో ఎవరైతే ముల్లోకాల్లో ఉన్న పుణ్యనదులన్నీ కూడా స్నానమాడి ముందుగా ఎవరైతే నా వద్దకు వస్తారో వారికే ఈ యొక్క ఆధిపత్యాన్ని ఇవ్వబడుతుంది అని పరమేశ్వరుడు అనగానే వెంటనే నెమలి వాహనంపై కుమారస్వామి బయలుదేరి వెళ్ళిపోయారు. అప్పుడు గజాననుడు పరమేశ్వరుని నమస్కరించి, తండ్రి, నా అసమర్థని తెలిసి కూడా మీరు ఇలా ఆనతివ్వడం భావ్యమా? నీ పాదసేవకునయ్యా, కనికరించి ఒక ఉపాయం చెప్పండి అని ప్రార్థించగా అప్పుడు పరమేశ్వరుడు నారాయణ మంత్రాన్ని ఉపదేశించారు. అంతటా గజాననుడు అత్యంత శ్రద్ధతో దీక్షతో నారాయణ మంత్రం జపిస్తూ తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు. అంతటా ఆ నారాయణ మంత్ర ప్రభావంచే కుమారస్వామి ఏ పుణ్యనదుల్లో స్నానం చేయాలని వెళ్ళినా తనకంటే ముందుగా స్నానం చేసి వస్తున్నాడు ఆ గజానుడు ఎదురవుతున్నాడు. అలా కుమారస్వామి కైలాసానికి చేరుకుని ఉండగా పరమేశ్వరుడికి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆ విధంగా మాట్లాడాను, ఈ యొక్క ఆధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వవలసిందిగా ప్రార్థించాడు. అంతటా గజానుడికి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారు. ఆ రోజు సర్వదేశాల వారు కూడా విఘ్నేశ్వరుని తమ శక్తి కొలది పిండి వంటలతో టెంకాయ, పాలు, పండ్లు, తేనె, పానకము, వడపప్పు మొదలైన అన్నీ కూడా స్వామికి సమర్పించి పూజిస్తారు. అలా తన భక్తులు సమర్పించిన వాటిలో కొంత తాను స్వీకరించి కొన్ని తన వాహనమైన ఎలుకకు ఇచ్చాడు. అలా కొన్ని తన చేతిలో పట్టుకొని భుక్తాయాసముతో మెల్లగా నడుచుకుంటూ సూర్యుడు అస్తమించే వేళకి ఇంటికి చేరుకొని పార్వతీ పరమేశ్వరులిద్దరికీ కూడా పాదాలకు నమస్కరించి నమస్కరిద్దామని శ్రమ పడుతూ ఉండగా విఘ్నేశ్వరుని చూసి పరమేశ్వరుని తలలో ఉన్న చంద్రుడు నవ్వారట. అలా రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నగ్గు నగ్గవుతాయని అలా విఘ్నేశ్వరుని యొక్క పొట్ట కూడా పగిలి చనిపోయాడు. అప్పుడు పార్వతీదేవి శోకిస్తూ చంద్రుని చూసి, నీ పాపదృష్టి వలన నా యొక్క కుమారుడు పొట్ట పగిలి చనిపోయాడు కనుక నీ నిన్ను ఎవరైతే ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఎవరైతే చూస్తారో వారికి నీలాప నిందలు అవుగాక, పాపాత్ములై వారందరూ కూడా నీలాప నిందలు పాలవుగాక అని శపించింది. ఇది శ్రీ విఘ్నాధిపత్య సమాప్త. ఋషిపత్నులకు నీలాపనింద కలుగుట. అమ్మవారు ఇచ్చిన ఆ శాపము ఆ సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ ఉన్నారు. వారి భార్యలతో సహా అగ్నిదేవునికి ప్రదక్షిణ చేస్తూ ఉండగా అగ్నిదేవుడు ఋషిపత్నుల్ని చూసి మోహించాడు. కానీ ఋషులకు తెలిస్తే తనను శపించగలరని భయపడి ఏమి చేయడానికి శక్తి లేనివాడే క్షీణించసాగాడు. అగ్నిదేవుని భార్యకు స్వాహాదేవి ఈ సంగతి గ్రహించి అరుణ్ అరుంధతి మొదలైన ఋషిపత్నుల రూపాన్ని ధరించి అగ్నిదేవునికి ప్రియాన్ని కలిగించింది. అలా ఋషులు అది చూసి అగ్నిదేవునితో ఉన్నవారు తన భార్యలే అని భావించి వారందరినీ కూడా విరిచి వెళ్ళిపోయారు. పార్వతీదేవి శాపం ఇచ్చిన తర్వాత చంద్రుని చూచుట వలనే ఋషిపత్నులకు ఇలాంటి నీలాప నిందలు కలిగిందని అప్పుడు దేవతలు, మునులు, ఋషిపత్నులు అందరూ కూడా ఆ ఆపదను పరమేశ్వరునికి తెలియజేశారు. పరమశివుడు సర్వజ్ఞుడు కావున అగ్నిహోత్రుని భార్య అయిన స్వాహాదేవే ఋషిపత్నుల రూపాన్ని దాల్చి వచ్చిందని ఆ ఋషులందరికీ కూడా సమాధానపరిచాడు. వారితో పాటు బ్రహ్మ కూడా కైలాసానికి వచ్చారు. చనిపోయిన ఉన్న విఘ్నేశ్వరుని బతికించి పార్వతీ పరమేశ్వరులిద్దరు కూడా సంతోషించారు. అప్పుడు దేవతలు పార్వతీదేవితో, లోకమాత, చంద్రుని చూడకుండా ఏ లోకాలు ఉండలేవు కనుక కాబట్టి నీవిచ్చిన శాపాన్ని తొలగింపుము అని ప్రార్థించగా పార్వతీదేవి కుమారుణ్ణి చేరదీసి ముద్దాడి ఏ రోజైతే విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వాడో ఆ రోజు చంద్రుని చూడరాదని పార్వతీదేవి అనుగ్రహించింది. అప్పటి నుండి అందరూ కూడా పార్వతీ పరమేశ్వరులిద్దరినీ కూడా ప్రార్థించి వారి నుండి సెలవు తీసుకొని తమ తమ స్థానానికి వెళ్ళిపోయారు. ఇది శ్రీ ఋషిపత్ని నీలాపనింద వ్రతకథ సమాప్త. చివరి కథ శమంతకమణి వృత్తాంతం. ద్వారకాయుగంలో ద్వారకానగరానికి వచ్చిన నారదుడు శ్రీకృష్ణుడు వారిని దర్శించుకొని భాద్రపద శుద్ధ చతుర్థి రోజున చంద్రుని చూడరాదని పార్వతీదేవి శాపాన్ని గురించి శ్రీకృష్ణుడు వారికి తెలియజేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవరు కూడా చూ చూడరాదని తన నగరంలో అందరికీ కూడా ఆదేశించారు. కానీ ఆనాటి సాయంకాలము క్షీరప్రియుడైన శ్రీకృష్ణుడు గోశాలకు వెళ్ళి గోవు పాలు పితుకుతూ ఉండగా ఆ పాలలో చంద్రబింబాన్ని చూశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మనస్సులో అనుకున్నాడు, ఆహా, ఇక నాకెలాంటి ఆపద వస్తుందో, ఎలాంటి నీలాప నింద పడవలసి వస్తుందో అని ఆలోచించగా అలా కొంతకాలాన్ని తర్వాత సత్రాజిత్తు అనే ఒక రాజు ద్వారకా నగరానికి వచ్చాడు. వచ్చి తాను సూర్యభగవాను యొక్క వరముగా శమంతకముని పొందానని శ్రీకృష్ణుడితో అన్నాడు. శ్రీకృష్ణుడు ఆ మణిని ద్వారకా నగరానికి పాలించే రాజుకు ఇవ్వమని ఆదేశించాడు. ఆ మణి రోజుకు ఎనిమిది బారువుల బంగారాన్ని ఇస్తుందని, ఇటువంటి మణి మరెక్కడా దొరకదని సత్రాజిత్తు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుడు ఆ మణిని ధరించి అరణ్యంలోకి వెళ్ళాడు. అర అరణ్యంలోకి వెళ్ళగా మణి యొక్క వెలుగుని చూసి దానిని ఒక మాంసఖండంగా భావించి ఒక సింహము వానిపై దా దాడి చేసి అతన్ని చంపి ఆ మణిని తీసుకువెళ్ళిపోయింది. దారిలో ఒక భుల్లోకము ఆ సింహాన్ని చంపి మణిని తీసుకువెళ్ళి తన కుమార్తె కానుకగా ఇచ్చాడు. ఆ మరునాడు ప్రసేనుని యొక్క మరణవార్త విన్న సత్రాజిత్తు ఇది తప్పక శ్రీకృష్ణుని యొక్క పని అని నింద వేశాడు. ఇది విన్న శ్రీకృష్ణుడు చవితి చంద్రుని చూ చూ చూచుట వల్లనే తనకి ఇటువంటి నీలాప నింద పడవలసి వచ్చింది అని ఈ యొక్క నిందను పోగొట్టుకొనకై తన బంధు సమేతంగా అరణ్యానికి పోయి వెతుకుతూ ఉండగా ఒక చోట ప్రసేనుని యొక్క కలేబరము, సింహము యొక్క కాలిజాడ కనిపించింది. వాటిని అనుసరిస్తూ వెళ్ళగా సింహం యొక్క కలేబరము, ఎలుకబండి యొక్క పాదముద్రలు కనిపించాయి. వాటిని అనుసరిస్తూ వెళ్ళగా ఒక గుహలో ఒక బాలిక ఆమె చేతిలో ఉన్న శమంతకమణి కనిపించింది. శ్రీకృష్ణుల వారు ఆ బాలికని సమీపింపగానే ఆమె గట్టిగా అరిచెను. ఇంతలో బుల్లోకరాజు అయిన జాంబవంతుడు కో వచ్చి కోపావేశముతో శ్రీకృష్ణుని మీద అరుస్తూ తన కోరలతో హాని చేయుటకు ప్రయత్నించాడు. అప్పుడు జాంబవంతునితో సహా శ్రీకృష్ణుడు భీకర యుద్ధం చేశారు. వీరిద్దరికీ కూడా ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది. చివరికి జాంబవంతుడు బలహీనుడై తన బలమును హరించినవాడు తన స్వామియగు శ్రీరాముడే అని తెలుసుకుని నమస్కరించి, దేవ, భక్తజన రక్షక, ముందు త్రేతాయుగంలో రావణాది దుష్ట రాక్షసులను సంహరించిన తర్వాత ఆ సమయంలో ఏదైనా వరాన్ని కోరుకోమని అనుగ్రహించావు కనుక నీతో ఈ యొక్క ద్వంద్వయుద్ధాన్ని చేయవలసి వచ్చిందయ్యా, నా యొక్క కోరికను నెరవేర్చావు అని చెప్పగా శ్రీకృష్ణుడు వారు జాంబవంతుని ఆప్యాయంగా ఆలంగించుకొని ఈ యొక్క శమంతకమణి తీసుకు తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పగా జాంబవంతుడు ఆ మణితో సహా తన కుమార్తె అయిన జాం జాంబవతిని కూడా శ్రీకృష్ణుడు వారికి కానుకగా ఇచ్చాడు. అంతటా తన రాక కోసం ఎదురు చూస్తున్న బంధువులందరూ కూడా సంతోషాన్ని కలిగించి నగరానికి చేరి వెంటనే సత్రాజిత్తుని రప్పించారు. సత్రాజిత్తునికి జరిగిన ఈ విషయాన్ని అంతా కూడా తెలియజేసి శమంతకమణి అందజేశారు శ్రీకృష్ణుల వారు. తొందరపడి నింద వేశానని సత్రాజిత్తు విచారించి బాధపడుతూ శమంతకమణితో పాటు తన కుమార్తెకు సత్యభామని కానుకగా ఇచ్చి శ్రీకృష్ణుల వారికి శ్రీకృష్ణుల వారికి వివాహం జరిపించారు. ఆ కళ్యాణానికి వచ్చిన దేవతలు మునులు శ్రీకృష్ణునితో, స్వామి, మీరు సమర్థులు కనుక మీ మీద వచ్చిన నిందను బాపుకున్నారు, కానీ మేము సామాన్యులు కనుక మాకు ఏదైనా ఉపాయం చెప్పండి అని కోరగా అప్పుడు శ్రీకృష్ణులు వారు భాద్రపద శుద్ధ చవితి రోజున గణపతిని యథాశక్తిగా పూజిస్తారో, ఆ యొక్క శమంతకమణి కథను వింటారో, అక్షతలు శిరస్సును దాల్చి వారికి చంద్రుని యొక్క చూచుట వలన వచ్చే దోషము తొలగిపోతుంది అని ఆదేశించి అందరినీ కూడా అనుగ్రహించారు. అది విని అందరూ కూడా ఆనందంగా తమ తమ స్థలాలకు వెళ్ళి దేవతలు మునులు ప్రతి సంవత్సరం కూడా విఘ్నేశ్వరుని పూజిస్తూ మానవులందరికీ కూడా మార్గదర్శకులై శౌనకాది మహర్షులందరికీ కూడా సూత మహర్షి ఈ యొక్క యావత్ వృత్తాంతాన్ని అంతా కూడా విచారించి తన ఆశ్రమానికి వెళ్ళి వెళ్ళిపోయారు. ఇది శ్రీ విఘ్నేశ్వర వ్రతకథ సమాప్త. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ యొక్క కథ విన్నవారు అక్షతలు కొంత భగవంతునిపై వేసి మిగతా అక్షతలు తల మీద వేసుకొని స్వామివారికి నమస్కరిస్తే ఆ యొక్క దోషము తొలగిపోవును. ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత్రే నమః. స్వస్తి.